Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మన రెసిపీ బగారా రైసు. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లైనా వీకెండ్లో కంపల్సరీగా బగారా రైస్ చేస్తున్నాము మన ఇళ్ళల్లో. ఇది వెజ్ కర్రీస్లో కూడా చాలా బాగుంటుంది. నేను ఈ బగారా రైస్ని ఎలా చేశానో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో మూడు గ్లాసులు బాస్మతి రైసు తీసుకున్నాను. రెగ్యులర్గా వండుకునే రైస్తో కూడా వండుకోవచ్చు. ఈ రైస్ని కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. వీటిని గట్టిగా పిసికినట్టు కడగకుండా మామూలుగా కడిగి నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్లోకి మిల్ మేకర్ని వేస్తున్నాను. మిల్ మేకర్ను ముందుగా వాటర్ వేడి చేసుకొని నీళ్లు మరిగాక మిల్ మేకర్ వేసి రెండు నిమిషాల పాటు ఉంచి వాటర్లో నుంచి తీసి పక్కనుంచాలి. ఇప్పుడు బగారా రైస్ వండుకోవటానికి మందపాటి గిన్నెను పెట్టుకోవాలి. ఈ గిన్నెలో ఒక స్పూను ఆయిలు, రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. మొత్తం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. నెయ్యి యాడ్ చేయటం వల్ల అదనపు రుచి వస్తుంది. ఈ ఆయిలు నెయ్యి బాగా వేడయ్యాక ఓల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఈ మసాలా ఫ్రై అయ్యాక రెండు పచ్చిమిర్చీలను చీలికలుగా చేసి వేసుకోవాలి. వీటితో పాటే ఒక ఉల్లిపాయను సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. పచ్చివాసన పోయాక పుదీనా, కొత్తిమీరను వేసుకోవాలి. వీటితో పాటే ముందుగా బాయిల్ చేసుకున్న మిల్ మేకర్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. వీటిని రెండు నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రైసు ఉడకటానికి ముందుగా ఎసరు పెట్టుకుందాము. మనం మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదా, ఒక్కొక్క గ్లాసుకి గ్లాసున్నర చొప్పున మూడు గ్లాసులకి నాలుగున్నర గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఈ గిన్నె మీద ఒక ప్లేట్ వేసుకొని ఎసరు మరిగే వరకు వేడి చేసుకోవాలి. ఇలా మరిగాక నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, వాటర్ రాకుండా రైస్ని మాత్రం వేసుకోవాలి. రైస్ మొత్తం వేశాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక మూత పెట్టి గిన్నె మీద స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచాలి స్టవ్ని. ఒకసారి ప్లేట్ తీసి చూద్దాము. చక్కగా ఉడుకుతుంది. ఒకసారి మొత్తం కలుపుకొని నెమ్మదిగా, నాని ఉన్నాయి కదా బియ్యము, ఉడికి ఉన్నాయి కదా, ఇరిగిపోకుండా నెమ్మదిగా ఒకసారి కలుపుకోవాలి. కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఎసరు మొత్తం ఇనికిపోయే వరకు ఉంచాలి. ఎసరు మొత్తం ఇనికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చూసారు కదా, చక్కగా పొడి పొడిలాడుతూ ఏ కర్రీలోకైనా చాలా రుచిగా ఉంటుంది. దీన్ని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. మీకు ఈ బగారా రైస్ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూడండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.